దర్శి పట్టణంలోని 11వ వార్డులో మన ఊరికి మన శివన్న ఎన్నికల ప్రచారాన్ని దర్శి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలు, ప్రజలు దారి పొడవునా ఘన స్వాగతం పలికారు. ప్రతి గడపను సందర్శిస్తూ వార్డులో జరిగిన అభివృద్ధి, సంక్షేమం పథకాలను వివరించారు. రానున్న ఎన్నికల్లో ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను ఫ్యాను గుర్తుపై ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. వీరి వెంట వైసీపీ నాయకులు, కార్యకర్తలు విరివిగా పాల్గొన్నారు.
ఈరోజు దర్శి మున్సిపాలిటీలోని 11వ వార్డు ప్రచారానికి నేను ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్, మిగిలిన కార్యకర్తలందరూ ఈరోజు ఈ ప్రోగ్రాం రావడం జరిగింది. గడప గడపకి దర్శి నియోజకవర్గంలో అన్ని చోట్ల తిరిగేసి గడప గడప తిరగడం బాగుంది. ఈరోజు ముఖ్యంగా దర్శి మున్సిపాలిటీకి 121 కోట్ల రూపాయలు పెట్టి వాటర్ స్కీమ్ కూడా శాంక్షన్ అయింది. దానికి మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి నేతృత్వంతో జగన్మోహన్ గారు సహాయం చేసి దర్శి చాలా సంవత్సరాల నుంచి కూడా సుదీర్ఘంగా 30-40 సంవత్సరాల నుంచి మంచినీళ్ళు ఇబ్బంది అని చెప్పేసి మా ప్రజలు అడగడం, మేము జగన్మోహన్ గారిని రిక్వెస్ట్ చేయడం, జగన్ అడిగిన పాటనే కాదనకుండా 120 కోట్లు శాంక్షన్ చేశాం. మొన్న శంకుస్థాపన కూడా చేశాము. ఈ దర్శి మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి కూడా సురక్షిత నీరు, సాగర్ నీళ్ళు ఇచ్చిన ప్రయత్నంలో తొందరలో ఒక 2-3 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి సురక్షిత నీళ్ళు ఇస్తామని చెప్పి హామీ ఇస్తూ ఈ వర్క్ కూడా తొందరగా స్టార్ట్ చేయబోతాం. 3 ట్యాంకులు కూడా పెట్టేసాము. 3 వైచార్ ట్యాంకులు కూడా పెట్టేసి పులిపాటు చెరువును కూడా మంచినీటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా పెట్టేసి అది తొందరగా 2-3 సంవత్సరాలు కంప్లీట్ చేస్తానని హామీ ఇస్తున్నాం. ఈరోజు ఎక్కడ పోయినా జగన్మోహన్ గారి ప్రేమ పూర్తిగా గతం కన్నా ఎక్కువ ఉండేసి ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం అడిగిన పార్టీనే కాదనుకుని అన్ని పథకాల స్కీములు మాట మీద నిలబడే వ్యక్తి జగన్మోహన్ గారు. ఎలక్షన్ల ముందు ఏం హామీలు ఇచ్చారో అన్ని హామీలు 100కు 100% హామీలు ఇచ్చి ఈ రాష్ట్రంలో ముస్లిం సోదరులకు కానీ, పేదవాళ్ళకి కానీ, ఎస్సీకి కానీ, బీసీకి కానీ అందరికీ చేయూతగా ఉండి అన్ని విధాలుగా అన్ని పథకాలు నేరుగా ఒక వాలంటీర్ల ద్వారా సచివాలయం ద్వారా అందిస్తున్నారంటే జగన్మోహన్ గారు కమిట్మెంట్ నాయకుడు, ఒక విజన్ ఉన్న నాయకుడు, ఇటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ జగన్మోహన్ గారు దృష్టిలో పెట్టుకుని మేము సుమారుగా 20 సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం ఇక్కడే ఉండి ఇక్కడే తిరుగుతూ ప్రతి కష్టాల్లో నష్టాల్లోనూ ప్రతి ఒక్కరికి, నాయకులకి, కార్యకర్తలకి, దర్శి ప్రజానికానికి అందుబాటులో ఉన్నాం కాబట్టి మీరే మళ్ళీ మాకు రావాలి, మిమ్మల్ని అందరూ ఆశీర్వదిస్తాం, మీరు మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ప్రతి ఇల్లు, ప్రతి ఊరు, ప్రతి వాడ కొనియాడటం నిజంగా సంతోషం ఉంది. జగన్మోహన్ గారిని చూసి ప్రతి ఒక్కరూ బూచేపల్లి శివప్రసాద్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.